హాయ్, హలో, నమస్తే అన్నలు.
నమస్తే.
నమస్తే Prashanth, good morning, happy new year.
Good morning, happy new year. Thank you.
ఏం చేసుకుంటారు స్పెషల్ హ్యాపీ న్యూ ఇయర్కు?
Chicken chicken bagara అన్నం, పేలాలు గీలాలు అన్నీ ఇవన్నీ రెడీ చేసుకుంటాం.
చికెనా? మీ పిల్లలకు చూస్తే ఏం చెప్తావు చెప్తావు Happy happy new year.
Happy happy new year. Happy new year.
నువ్వేం చెప్తావు మీ ఫ్యామిలీ చూస్తే?
నేను చెప్పా, ఏం చెప్పా, కొత్త సంవత్సరం అంటే చాలు, ఉగాది నేను జరుపుకుంటాను.
ఏం చెప్పారట? ఓకే ఓకే, ఇప్పుడైతే మన సాయిరాన్న వీడియో తీస్తాడు. మనమైతే పూర process bagara rice and with chicken. Okay, separate separate bagara rice కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఫస్ట్ మనం ఇక్కడ నూనె గరమైంది కాబట్టి
Chicken curry. ఇప్పుడు first first bagara rice. శంషితో శంషితోనే
వీడియో అటు ఇటు అనే కాదు, మొత్తం పడుతుంది. ఇగో దీన్ని ఏమంటారు, గీ అయినా డాల్డా అయినా వేసుకోరు.
డాల్డా, గీ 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 ఇగో ఫ్రెండ్ గీ.
ఓకే, బగారాకు మేమైతే వేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇదైతే మంచిగా గోలని తర్వాత మనమైతే కొంచెం బ్రష్ చేసుకుందాం. అలానే కొంచెం నూనె పోసుకుందాం. ఈ కొత్త ఇయర్ అయినా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు మంచిగా పెరగాలని కోరుకుంటూ, మెనటైజేషన్ జల్దీ కావాలని కోరుకుంటూ మేమైతే ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం. మీరు అందరు సపోర్టు చేస్తారని, మీ అందరు సపోర్ట్ కూడా మాకు ఖచ్చితంగా ఉండాలి. మేమైతే ఇగో ఈ ఇట్లా ప్రాసెస్కు దాల్చిన చెక్క, బగారాకు,
ఏమేమెత్తున్నా బి బగారాకు?
దాల్చిన చెక్క, బగారాకు,
బండ పువ్వు,
బండ పువ్వు ఫస్ట్ వేసుకుంటున్నా. తర్వాత కొన్ని యాలకులు అవన్నీ వేసుకుంటారు కదండి. ఆ ప్రాసెస్ అంతా ఇక చూపెడతాను నేను ఏమేమి వేస్తున్నా మీకు. మీరు ఇట్లా వేసుకోరి. బండ పువ్వు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని బండ పువ్వు అంటారు. ఇండియాలో చాలామందికి తెలియదు. తెలిసిన వంటలు చేస్తారు చూడు, పెద్ద పెద్ద హోటల్ రెస్టారెంట్లు కానీ బిర్యానీ కానీ వాళ్ళైతే ఖచ్చితంగా చేస్తారు. ఓకే, ఇదైతే లవంగాలు రెండు వేస్తున్నా. టక్ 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 సౌండ్ వస్తుంది.
ఇప్పుడు ఏమేస్తున్నా? మిరపకాయల మిరపకాయలు వేస్తుంది ఫ్రెండ్.
తమ్ముడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, మేము ఉల్లిగడ్డలు కూడా వేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఉల్లిగడ్డలు వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఉల్లిగడ్డలు మంచిగా కలర్ రావాలి, గోల్డ్ కలర్ వస్తే ఆ బగారా రైస్ కూడా మంచి కలర్ వస్తుంది. ఓకే, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క అన్నలు, తమ్ముళ్ళు కానీ అక్కలు చెల్లెళ్ళు అందరికీ కూడా wish happy new year. మీ గోల్స్ అన్నీ ఫుల్ఫిల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏమైంది డాడీ?
ఓకే, ఇక కొంచెం అంతా పుదీనా ఆకు,
అప్ప
ఇదిగో కొత్తిమీర ఆకు, మళ్ళీ తర్వాత కొంచెం పైన ఇంకా వేసుకోవచ్చు. అది మంచిగా గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేద్దాం. ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇవి ఇవైతే మంచిగా గోలాలి. ఇవి ఎంత గోలితే మంచిగా అంత టేస్ట్ వస్తుంది, ప్లస్ అంత కలర్ వస్తుంది మనకు. ఇలా బీన్స్ కూడా వేసుకోవచ్చు. బీన్స్ చిన్న చిన్న కట్ చేసుకొని బీన్స్ వేసుకున్నట్టు మీరు వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేయ కంటిన్యూ చూసుకోండి. అన్న మనమైతే మూత వేసుకొని చూసుకుందాం. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, ఇట్లా మంచిగా గోలుతుంది కదా. గోలినప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అన్ని గోలిన చూసుకొని స్మెల్ ఎట్లా వస్తుంది,
మస్తు సూపర్ అవుతుంది.
అట్లా రావాలి స్మెల్. ఓకే, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఇట్లా గోలినాయి కదా, పట్టుకో. మనమైతే ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకొచ్చినాం?
రెండు
రెండు గ్లాసుల బియ్యానికి బాస్మతి రైస్ అయితే మూడు గ్లాసులు పోసుకోవాలి వాటర్ ఫ్రెండ్స్. ఇంకా మనమైతే వాటర్ పోస్తున్నాం. ఇంకా రెండు గ్లాసులు తీసుకురా ప్రశాంత్. ఇంకా నీ గోసులు కాలేదా అన్న?
అయితే మెల్లగా నిదానం.
పోయి ఫుల్లు పోయి తక్కువ పెట్టకు. ఎందుకు నవ్వుతున్నావు బ్రో?
మరి తాగినా నేను కుకుంబర్
ఏం కోస్తున్నావు? కుకుంబర్ వస్తుండు సలాడ్కా?
సలాడ్
ఓకే, మేమైతే ఒక వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాము, మూడు పోసినాము, సరిపోతుంది.
మూడు ఓకేనా?
ఇప్పుడైతే ఎసరు రావాలి. అక్కడనైతే బియ్యం ఫస్టే నానబెట్టి పెట్టుకున్నాం మేము. మూత పెట్టుకొని ఇక్కడనైతే బియ్యం ఆల్రెడీ రెండు గ్లాసులు నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి ఇవి వాడికి తీసుకుపోదాం. ఇలా నీళ్ళు మొత్తం ఏం లేకుండా ఆ ఎసరు వచ్చిన తర్వాతనే నీళ్ళు మొత్తం అంపేసి అందులో వేసుకోవాలి. ఆ ప్రాసెస్ చూపెడతా. ఇప్పుడు ఎసరు వచ్చేదాకా మనం చూద్దాం. ఓకే,
అన్నం ఇరవై
ఇంకొకటి అన్నం పుల్లలు పుల్లలు ఇట్లా కావడానికి అన్న నిమ్మకాయ పెడుతుండే ఒకటి పుల్ల పుల్లగా అవుతుంది ఒకటి, పుల్లలు పుల్లలుగా అవుతుంది.
ఇరిగిరైతుంది ఇరిరా.
ఇరీరా అంటే విడివిడిగా. ఒక టిప్స్ అన్నట్టు ఇది. మీకు అన్నము విడివిడిగా పుల్లలు పుల్లగా కావాలంటే మీరు ఒక నిమ్మకాయ వండుకోరు ఫ్రెండ్స్. కొంచెం నూనె అంటే నూనె ఆల్రెడీ మనం వేసినాం కాబట్టి నూనె అవసరం లేదు, ఇది వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇక ఇక చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఇట్లా మరగాలి, మంచిగా మసలాలి. ఇట్లా ఇట్లా మసిలిన తర్వాత ఆ బియ్యం ఉన్నాయి కదా, బియ్యాన్ని వెళ్ళి నీళ్ళు మొత్తం అంపేసి ఇప్పుడు మనం వేసుకుందాం. ఓకే, ఇంక బియ్యం అయితే మనం వేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఎసరు వచ్చినాయా?
ఇంక వేస్తారు ఎంత ఫుల్గా వచ్చింది. సాయిల్ అన్న అయితే బియ్యం వేస్తుండు.
వేస్తున్నా, బియ్యం వేస్తున్నా ఫ్రెండ్.
వేసి బియ్యం మంచిగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలా. సరే, వేసుకున్న తర్వాత మనం కలుపుకుందాము.
ఆగుతామే ఇటు పో పోగొట్టద్దు. రైతు పండిస్తే రైతు తెలుసు.
కలుపు కలుపు కింద.
ఒక ఎత్తు ఒకటి.
బియ్యం మాత్రం గాలికి ఆగద్దు, నీళ్లు తొందరనే అంపేసి ఉంచద్దు, అట్లా మంచిగా కాదు. ఓకే, ఇట్లా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం.
అన్న వచ్చింది.
ఇగో చికెన్ అడుగుతున్నా తమ్ముడు, చికెన్కి అయితే కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్.
రెండు కేజీల చికెన్కి
రెండు కేజీల చికెన్. ఓకే, ఇక్కడైతే మనం అన్నం అయితే ఉడుకుతుంది సైడ్కు. ఓకే, మంట చిన్న పెట్టుకుందాం కొంచెం. బగారా రైస్ ఇది, పక్క పక్కన అయితే చికెన్. ఓకే, ఇది ఉడికినప్పుడు కొంచెం కొంచెం అంత జీలకర్ర, ఇది కొంచెం అంత పుదీనా అయితే వేసిన ఫ్లేవర్ మంచిగా వస్తుంది అట్లా వేసుకుంటే. ఇప్పుడైతే నూనె కావాలి. కాగిన తర్వాత మనం ఇక్కడైతే మనం ప్రాసెస్ మొదలు పెట్టుకుందాం. లవంగాలు, ఇగో బిర్యానీ ఆకు, బండ పువ్వు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు అన్నీ ఒకసారి వేసేస్తుంది.
లవంగాలు,
ఓకే, కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకుంటున్నా. జీలకర్ర గరంకు మంచిది అంటారు కదా, అందుకే స్పెషల్గా జీలకర్ర వేస్తున్నా. ఇక్కడైతే రైస్ మంట తక్కువ పెట్టుకుందాం. అదే అదే చిన్న పెట్టుకోవాలి, ఎందుకంటే అదే చాయిస్గా వచ్చింది కాబట్టి చిన్న మంట పెట్టుకుంటే అదే ఉడికిపోతుంది తొందరగా. చిన్నగా. ఓకే, ఓకే, ఇవన్నీ లోపల పెట్టేసినాం కదా. ఇగో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు సార్,
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డలు, ఉల్లిగడ్డలు. చూడరు చూడరు వీడియోలు మంచిగా లైక్లు కొడుతున్నారు అన్న, ఏమైంది? ఒకళ్ళు చూస్తున్నారు మొత్తం మంది కానీ ఎవరు లైక్లు కొడతలేరు.
గట్ల చేస్తుర్రు.
ఆయన పెట్టు గట్లనే చేస్తుంటాం అన్నారు. మీకోసం అందరికీ చేసుకోవడానికి కొత్త కొత్తగా పాత పాతగా చేస్తున్నాం
మీకోసం ఇంత కష్టపడుతున్నాం దుబాయ్ నుండి.
మేమందరం. ఇక మా అన్నలు కూడా మాకు సహాయం చేస్తుండ్రు, తమ్ముడు అన్న ఇట్లా అందరూ.
ఇట్లా చేస్తే ఎట్లా తమ్మి?
నేనే నేనే
లైక్ కొట్టి షేర్ చేయాలా?
ఇది చేయాలి తమ్ముడు.
సరే పెట్టు
అంటే ఎట్లా తమ్ముడు?
దాన్ని గంట అది స్పూన్ తీసుకోండి. స్పూన్ అన్నం అయితే దగ్గరికి వచ్చినట్టే ఫ్రెండ్స్. వీళ్ళు మూడు రెండు తీసుకొచ్చారట, మరి ఎంత అవుతుందో రైస్ చూద్దాం. గంట ఎంత పట్టుకుంది తిరుగుతుంది నా ఎంత గంట ఏదన్నా నేను లెక్కుతున్నా. అరే ప్రశాంత్ గిట్ట చేస్తున్నా,
ఏదో అన్న మీరు కనబడతలేరని చెప్పేసి అటు ఇటు చూస్తున్నా.
నువ్వు వీడియో తీస్తున్నావు, స్పూన్ ఏదని నేను లేకుతున్నా.
నా చేతికి ఇచ్చిండ్రు మీరే. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మంచిగా గోలాలి పైగా ఇంకో ఇట్లా కుక్కర్ను పెట్టుకున్నప్పుడు ఇది తీసేసేది ఫ్రెండ్స్. మీరు తీసేస్తే ఇది విజిల్ రాదు అన్నట్టు. ఇగో ఇదైతే కస్తూరి మేతి అంటారు దీన్ని.
కసూరి మేతి
మంచిగా ఇట్లా నలుసుకొని చేతులు పౌడర్ లెక్క చేసుకొని వేసేసుకోవాలి. ఓకే,
ఫ్లేవర్ కోసం బాగుంటుంది. సాయిలన్న ఇంకా సరిపోతున్నావే నిమ్మకాయల సన్నంగా పోయి అందుకు ఒక అన్న నాలుగు ఒకలు, ఒక అన్న నాలుగు ఒకలు చేయి, అలా వండుకోనందుకు, అన్నంలో వండుకోనందుకు కాబట్టి
నిమ్మకాయలు నిమ్మకాయలు సన్నం పోతాయి. ఎందుకట్లా? ఒక్కరు ఒక్కరు ఇట్లా పెట్టుకుంటా ఒక్కటి ఒక్కటి తీసుకొని ఇట్లా వస్తుంది.
అట్లా.
గెస్ట్ని అయితే ఫోన్ చేస్తామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఒక గెస్ట్ వచ్చాడు ఉన్నాడు.
ఆ గెస్ట్ మరి ఏమంటున్నా, ఫోన్ అయితే చేయలేదు వరకు.
చెయ్యి ఫ్రెండ్,
ఫోన్ అయితే వీడియో తీస్తుండు.
మేము బాత్రూమ్ పోతున్నాం ఫ్రెండ్.
ఎటు పోతున్నావు?
బాత్రూమ్కి పోలే ఫ్రెండ్.
అరే మధ్యలో చూసినావు అట్లా చేస్తుండు, బాత్రూమ్ వస్తుందట టాయిలెట్.
అన్న మా అన్న నాలుగు సార్లు కలుపుతున్నాడు. అది విరిగిపోతుంది, అది విరిగిపోతుంది.
కలపాలంటే తిరిగిపోవడం కాదు తమ్ముడు, మరి అంతా పుల్లలు పుల్లలు ఒక దిక్కు అయితే ఒక దిక్కు కాదు మళ్ళీ. ఓకే, ఇప్పుడైతే దగ్గరికి అయినట్టే మనం కొంచెం నీళ్ళు తగ్గాలంటే ఇంకా చిన్నగా పెట్టేసి ఆల్రెడీ ఫస్ట్ నేను ఇంకా చిన్నగా ఇంకా వీళ్ళైతే మంచిగా గోలించుకోవాలి. ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు మస్తు కోసిరు, మళ్ళా కోసిరా అదేనా?
వాసిన ఇంకొక ఉల్లిగడ్డ సరిపోదని చెప్పేసి
ఉల్లిగడ్డలు గోలాలంటే మొత్తం టైం పడుతుంది గోలానికి. ఇక ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా అంతా మంచిగా అల్లం వెల్లిగడ్డ వేసి గోలిన తర్వాత చికెన్ వేసుకుందాం మనం.
గోలిన తర్వాత
ఓకే, వేసే టక్కన కలుపు, మంచిగా అడుగు పట్టకుండా కలుపు. కావాలంటే మంట తక్కువ పెట్టుకో, ఉంటే ఉండని.
అంటే గట్ల కలుపు అంటే గట్లనే కలుపుతావు మొత్తం గుండ్రంగా దింపు చెంచని. అరే కాలుతుందా?
అది కాలుతుంది. చెంచా చిన్నగా ఉంది, చెంచా చిన్నగా ఉంది అది.
పెద్ద చెంచా పట్టుకో. ఇది ఉన్న చూడు, ఎప్పుడైనా కలిపితే ఇట్లా ఇట్లా కలపాలి.
ఆ చెంచా చిన్నగా ఉంది, అదే ఆ చెంచా చిన్నగా ఉంది కాబట్టి కలపస్తలేదు.
చిన్నదైనా పెద్దదైనా కానీ మనం కలిపితే ఇట్లా కలిపి మళ్ళీ మధ్యలోకి వెళ్ళి ఇట్లా తీయాలి. ఏ ముక్క అయినా ఇంత కూడా వేస్ట్ కాకుండా ఓకే.
ఓకే
ఇప్పుడైతే మనం
వాసన వస్తుంది ఫ్రెండ్, బాత్రూమ్ దాకా.
ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ డబ్బా ఎట్లు
సార్ లేదా ఉంది అని చెప్పాను వచ్చినది.
నువ్వు నేను ఆ సాల్ట్ దాచిపెట్టమని చెప్పిన గడికి ఒకటి అత్తు.
చేస్తున్నాను.
ఇగో సాల్ట్.
ఒక్కటి
ఓకే, నేనైతే దగ్గర దగ్గర మూడు వేసుకున్నా ఫ్రెండ్స్, రెండు కిలోల చికెన్ కాబట్టి సరిపోతుందో పోదో, లేకపోతే నేను వేసుకున్నా తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు.
ఇద్దరు వేసుకుంటాం.
ఓకే, ఇగో ఇప్పుడైతే
పొడి కారం
కారపొడి, కాశ్మీర కారపొడి ఇది, ఇది కూడా నేను మూడు వేసుకుంటున్నా. చూడు కారం మేము ఎక్కువనే తింటాం ఫ్రెండ్స్, ఇండియా వాళ్ళు బాగా కారం తింటారు అనుకుంటే. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. కలుపుకొని ఇవన్నీ దగ్గర పడిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం అనుకో, ఈ ముక్కకు ఆ చికెను పట్టదు. ప్రశాంత్ పెరుగు కూడా ఉంటుంది కదా, తీసుకురా.
పెరుగు కూడా ఉందన్న, వేసుకుందాం.
ఇట్లా మంచిగా కలుపుకొని పెరుగు వేసుకుందాం కొంచెం అంతా. అంత మంచిగా పెట్టుకుంటే ఆ చికెన్లో కూడా వాటర్ ఊరుతాయి. ఇట్లా మంచిగా ఊపి సల్తీ కొంచెం అంత బాగా ఎక్కువ మెల్లగా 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 సాల్ట్ ఉన్న చికెన్ అయితే మనం సైలెంటా ఇట్రా ఆ టమాటాలు వేపుతాము.
టమాటా మంచిగా సన్నం కోసుకుంటే జల్ది ఉడికిపోతాయి తొందరగా,
ఇంకా సరిపోతాయి ఇంకా చిన్నగానే.
తొందరగా ఉడికిపోతాయి.
నువ్వు ఇది పట్టుకో మొబైల్, కలిపి ఒకసారి మూత పెట్టుకున్నామంటే అడుగంట లేకుండా ఉంటుంది అన్నట్టు. టమాటాలు వస్తాయి, మళ్ళీ లేపుతుంది, మంచిగా ఉంటుంది.
ఓకే, ఇట్లా వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుందాం ఇక మనం. ఓకే, మేము ఇప్పుడైతే రైస్ చూద్దాం. ఇంకా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఎటు చూస్తున్నావు? గిట్ల పెట్టు, గిట్ల పెడితే కరెక్ట్ వస్తుంది. ఓకే, బంద్ చేసిన ఆల్రెడీ, బంద్ చేసిన. ఓకే,
అన్న ఏం చేస్తున్నావే?
నిమ్మకాయలు ఈ గింజలు తీసేస్తున్నా.
రైతా
రైతా ఒక నీళ్ళు
నేను తీస్తున్నా.
వాటర్, ఇది పెరుగు డబ్బా ఎంత? అర్ధ లీటరా?
Half litre
Four hundred grams. అందుకు నిమ్మకాయలు పిండకు ఫ్రెండ్స్. ఇగో ఉల్లిగడ్డలు, దోసకాయ, క్యారెట్, పచ్చిమిరపకాయలు
పసుపు నీళ్ళు
మర్చిపోయినా. బాగా వేసుకోకూడదు, సాల్ట్ ఎక్కువ అవుతుంది, కొంచెం వేసుకోరు అంతే, వేసుకుని వేసుకున్నట్టుగా. బాగా గట్టిగా వద్దు, రెండు సరిపోతే గట్టిగా వద్దు,
అయ్యో తలుగుతే కొంచెం నేను తెలంగాణ పిల్లగాడివి కా పచ్చికాయ డైరెక్ట్
అంతే బాగా అవుతుంది. ఇగో నిమ్మకాయ, కొత్తిమీర,
పుదీనా
కొరికేలా కొరుకుతుందా నువ్వు? పచ్చికాయ డైరెక్ట్ ఇప్పుడు కొరుకుతావా?
కొరికిన.
ఇగో
నాతో పోటీ
నువ్వు పెద్దోడు, మేము నేను ఏడు చేస్తామన్నా.
పుదీనా,
గిల్ల రమ్మంటే రారు, మళ్ళీ అయితే వస్తారు.
ఇగో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నామా? కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్, సరిపోతుంది, ఎక్కువ వద్దు.
సరిపోతే బాగా పలసగా గిన్నె వాటర్ పోసాను చూసిన
పోయలే, పోయి చూసుకోవాలి.
వాటర్
ఇట్లా మంచిగా చేసుకోండి. మిషన్ ఉంటే మిషన్ పట్టుకోరి, అంటే పెరుగుని ఫస్టే ఎంత కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. రైతు అయితే అలా అయిపోయింది ఇంట్లో సలాడ్.
సాయిలన్న ఏం చేస్తున్నావే? అడుగు పాటు గీక్తున్నా
అడుగు బిడుగు గోకల
సలాడ్.
ఓకే
ఏ బస్తా వచ్చింది సార్.
గీకాల కదా.
ఓకే తమ్ముడు బాయ్. ఇక మేమైతే ఉల్లిగడ్డలు పోటీ పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ముగ్గురు లోన్ ఫస్ట్ తింటారు.
చూద్దాం.
ఓల్డ్ రెడీ అనుకో నాలుగు ఉంచాలి, సరేనా?
Okay, one two three.
Ready, one two three.
నేనే ఫస్ట్, సెకండ్ ప్రశాంత్. సైలెంట్ నువ్వు సూచు సూచు మొత్తం ఇట్రా.
నమ్ముతున్నాను ఉన్నా, ఇంకా నమ్ముతున్నా. నీళ్ళు వెళ్తున్నాయి.
ఓడిపోయినావా?
ఓడిపోయిండు ఓడిపోయిండు అన్న.
ఓకే, మన కర్రీ అన్నీ వేసేసినాం కదా, ఏందాక వచ్చింది?
చూద్దాం అన్న.
ఇంకా కొంచెం ఉడుకుతుంది. ఒకసారి ఇట్లా కలుపుకుందాము. కలుపుకొని వాటర్ పోసుకుందాం. నేను వాటర్ అయితే బాగా వద్దు, నేను మొత్తానికి పోయలేదు ఇంట్లో. చికెన్ ఫ్రెండ్స్ ఇట్లా అయింది ఫైనలీ. వాటర్ అయితే నేను మొత్తానికి పోయలేదు, ఇవి పోయానా?
పోయి తమ్ముడు, ఇవే అల్లం నీళ్ళు
ఉం? ఇక అన్నం దంచిన నీళ్ళైతే పోస్తున్నా, సరిపోతాయి సరిపోతాయి బాగా అద్దిగా.
ఎక్కువ ఉండాలి.
సరేనా? సూర ఎక్కువ పెట్టాను లేకపోతే.
అదే సరిపోతుంది. రొట్టెలు లేవు కదా, సూర అవసరం లేదు. అది ఉంది కదా, గుడాలు ఉన్నాయి కదా,
మరి ఇంకో అది తీసుకురా.
గుడాలు ఉన్నాయి, గుడాలు కావాలా?
షార్ట్
స్వర్గ అవసరం లేదు, ఉందా? ఏం లేదు, అదే గట్టిగా ఉన్నాయి అయిపోతుంది.
అది తమ్ముడు
ఇది పెట్టుకుని నిన్ననే
ఇంకో ఇలా కొంచెం అంత చెప్పు, ఎందుకు గిరగిరి.
నీళ్ళ చారు నాకు అవుతుంది.
మరి చారు సార్ కావాలంటాడు కదా, నువ్వు ముక్కలు కాదు, నువ్వు సారు కావాలి సారు కావాలంటాడు.
ఏ తినుడే ముక్కలు పిక్కలు అన్నీ ఏదైతే ఖలాస్ చేయాలా ఫస్ట్.
ఇలా ఏంటిది?
ఇవాళ ఏం thirty first first
ఒకటో తారీఖు first two thousand twenty six
two thousand twenty first పైన దీని
పోయి అలా అవన్నీ సామాన్లు తీసుకున్నాడు మరి. ఓకే, అన్నం కూడా అయిపోయింది సైడ్కి.
తీసుకోదాం అన్నం ఏంటి ఉండండి, ఇటు ఉండదు.
ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్ అయితే చికెన్ అయ్యింది. ఓకే, ఈ ఫ్రెండ్స్ మీ చికెన్ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఓకే, అయితే మూత పెట్టుకుందాం. ఇది బంద్ చేసిన నేను. ఇక్కడైతే మన బగారా రైస్ ఉంది కదా, వీటి మీద కొంచెం డెకరేషన్ చేసుకో. ఇంకా పుదీనాకులు. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఇవి మీకు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మనమైతే కంటిన్యూగా వీడియో చూస్తూ ఇక్కడికి ఇప్పుడు అయితే మేము ఏడికి పోయి తింటామో చూడరు మీరు. ఓకే
అన్నయ్య
తమ్ముడు, ఎటు పోతున్నావు? ఏం చదువుతున్నావు? ఏంటి ఇవి?
ఇగో సాసాను అన్న, వంట సామాన్ అన్న, మొత్తం బిర్యానీ
ఇగో తమ్ముడు అయితే చదువుతున్నా, ఏం చదువుతున్నా చూద్దాం. ఓకే, ఏంటి ఇవి?
వంట పోతున్నాం అన్న బయటకు, సలాడు, బిర్యానీ అన్నం, ఇగో గుడాలు
అన్నీ రైతా అన్నీ చదివినావు, మరి ఎటు పోతుర్రు?
గుడాలు ప్యాలాలు, ఇగో చికెన్ ఇందులో ఉంది, స్పూన్స్ ఇవన్నీ పెట్టుకొని బయట ఎడారిలో చెట్టు కిందకి, వేప చెట్టు కిందకి మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ చేస్తాం.
ఆహా, హాయ్ హలో ప్రశాంత్, ఎటొచ్చిర్రు?
అన్న నమస్తే అన్న. ఇక బయట ఎడారి చెట్టు
వన
ఇక
కిందకి వచ్చేసి మన
భోజనానికి
అక్కడనైతే వంటలు ఉన్నాయి.
భోజనాలు చేస్తాం.
ఇక మన భోజనం సరేనా?
వన భోజనానికి
మొన్న భోజనం ఏమేమి తెచ్చిర్రే మరి?
గూడాలు, పేలాలు, చికెను, బగారన్నం, స్ప్రైట్ సైడ్
గుడాలు, ప్యాలాలు, చికెన్, బగారా అన్నం అందులో ఉన్నది. లోపల ఇగో స్ప్రైట్ బాటిల్. ఇక్కడ ఆల్కహాల్ తాగమండి మేము.
ఇంకా అవన్నీ ఎందుకు ఎప్పుడు పెప్సీ తెచ్చుకున్నామంటే అయిపోతుంది.
ఇగో పోయి తమ్ముడు.
ఓకే ఫ్రెండ్స్, చూడుర్రి మా వీడియో అయితే.
రెండు పట్టుకున్నా. సామాన్న ఏం చేస్తున్నావే?
తమ్ముడు ఇక మేమైతే ఫస్ట్ ఈరోజు కదా హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. చికెన్ ఇట్లా అన్నీ అనుకున్నాం కదా.
అవును,
ఇక ఇక్కడనైతే రంపాలకు వచ్చినాం. సాయిలన్న నేను ప్రశాంత్ ఇట్లా ఒంటి అలుగు ఉన్నాయాడ
ఫస్ట్ రంబలు చూద్దాం. వంటలు ఫ్రెండ్స్ చూస్తున్నారు, కనబడుతున్నాయా? చెప్పన్నా.
అవన్నీ తీసుకొని వచ్చి దీన్ని అయితే మేము తింటున్నాం. ఇక పేలాలు, గూడాలు, చికెన్. ఓకే, బగారన్నం,
స్ప్రైట్, రైతా కూడా ఉంది, పెరుగు, సలాడ్ కూడా ఉన్నది ఇంట్లో.
రైతా, రైతా, స్ప్రైట్, వాటర్. నువ్వేనా?
సలాడ్ వేసుకుంటేమో సలాడు, సలాడ్ అన్న తీయే అన్న.
అవును, సలాడ్ తీ బయట సలాడు, ఉల్లిగడ్డలు
నిమ్మకాయ
ఇట్లా తీస్తే వీడియో అందరినీ వాడుతుంది మంచిగా.
చేతి దూరం పోయింది కదా.
గిట్ల పెట్టి గిది ఇది గిది ఇది
నువ్వే
ఒక వీడియో తీస్తే ఇంకొకరికి ఇంకా చూడాలి అని
ఓకే, నువ్వు కట్టు చూపెడుతున్నావు మరి మమ్మల్ని ఇప్పుడు చూసుకుంటావు బరాబరు.
అనాలి, అనిపించాలి. కూర వేస్తుంది సార్, కూర అయితే ఇట్లా తీసుకొచ్చిన ఫ్రెండ్. ఓకేనా
Thank you thank you thank you
Prashanth?
అన్న.
ఎటా చెర్రీ ఇంకా
ఎడర్లకు వచ్చినాం మొన్న భోజనాలకి, మంచి అనుకున్నాం. కొత్త సంవత్సరం కాబట్టి అందరికీ మంచి జరగాల, మనం కూడా మంచిగా ఉండాలని చెప్పేసి అని ప్రశాంతి తిందామని.
చాలా చూడు ఏం చెప్తున్నావు?
ముక్కలెత్తున్నా లెక్క పెట్టుకున్నా.
లెక్క
తిన్న కొద్దీ తిన్న కొద్దీ
అది తమ్ముడు, అది మూడు మూడు నాలుగు మూడు మూడు నాలుగు ముక్కలు ఉంటే మంచిగా ఉంటుందా?
ఇది నొత్తు ప్రశాంత్.
తమ్ముడు.
వేరే
అదే అదే ఇప్పుడు నడుతుంది వీడియో. ఓలైతే ముందుగా తాగుతారో చూడుర్రి.
ముందు తాగుతారో వాళ్ళే.
ఇక అన్నీ రెడీ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి అన్నీ.
Colours one two three.
Ready, two three.
First నేనే, సెకండ్
సెకండ్ తమ్ముడు నేనైతే ఫస్ట్ ప్రశాంత్.
నాకు
ఫస్ట్ ఇంకో
నీది తాగు, తాగాక పెట్టాలి. తాగు తాగు.
రాతమ్మి
అయిపోయింది. థర్టీ సెకండ్స్, థర్టీ సెకండ్స్ అయిపోయింది
అయిపోయింది తమ్మి,
ముఖం అయిపోయిందా? ముఖం రావు
మొత్తం.
సరేనా?
లేపు
అటు పట్టుకో. ప్రశాంత్ ఇది జరుపుకొని ముగ్గురు పట్టాడు పెట్టు ఇట్లా. లాస్ట్ పట్టుకో మొబైల్.
అయిపోయింది. థర్డ్
అయిపోయిందా? చూడు ప్రశాంత్ ఉన్నదా?
కలర్స్ నాదే ఫస్ట్, ఇక ఫస్ట్ నాదే,
ఇటు అంపు చూద్దాం. ఓకే, ప్రశాంత్ అయితే ఫస్ట్ వచ్చిండు, నేను సెకండ్, సాయిరన్న థర్డ్ వచ్చిండు.
చాలా లాస్ట్ మా పెద్దన్న లాస్ట్ వచ్చాడు.
ఓకే, మళ్ళీ జరిగినాక మళ్ళీ ఏమన్నా తింటుడు.
మళ్ళీ ఒకసారి పెట్టుకుందాం.
ఓకే ప్రశాంత్, ఏం తింటున్నావు, ఏం కథ?
అన్నయ్య చికెను, ఉల్లిగడ్డ సలాడ్, బిర్యానీ అన్నం, బగర్ రైస్, మంచి సూపర్ అన్న టేస్ట్ మాత్రం.
మంచిగా ఉందా? మరి వాళ్ళని అనుకున్నావు.
స్వామి అన్న నేను ఎక్కడ చెప్పు సరేనా?
సామాన్య గ్రేట్, మంచి
అలా నిమ్మకాయ పెట్టుకుంటాడు. కారం ఉందా?
ఎందుకంటే మంచిగా ఉంటుంది.
తీసుకొచ్చిన షుగర్ అయితే ఊడ్చింది ఫ్రెండ్స్, కొంచెం అవుతుంది. ఇంకా రైస్ అయితే ఇది కూడా కొంచెం ఉంది. ఏ తిను, కడుపు నిండా తిని మళ్ళీ వేసుకోరు. అన్నం వేసుకోరు, కూర ఉన్నది, అన్నం ఉన్నది. ఓకేనా? ఓకే వేసుకోరి. ప్రశాంత్ సిగ్గుపడకు, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, తిందాం తిందామన్నా అన్న తినే.
నువ్వు తింటా మేము వీడియో.
మరి మీరు వీడియో తీస్తలేరు, నేనే వీడియో తీసుకోవడం అవుతుంది, నేనే తినడం అవుతుంది.
అట్లా ఉంటావా ప్రశాంత్? నువ్వు ఏం పెట్టిన ఇప్పుడు బ్యాక్ వీడియో పెడుతున్నావు.
బ్యాగ్ కూడా పెట్టి తీసిన. ప్రయాణాలు అందరూ తిన్నారా? మేమైతే ఫస్ట్ రోజు నాడు బయటకు వచ్చేసినాం. ఇక వంట చేసుకుని రూమ్లో అన్నీ తీసుకొని రమ్మలాలకు వచ్చేది తింటున్నాం. ఫీలింగ్ మాత్రం ఇంటికాడ తిన్నట్టు మన పొలాల కాడ తింటే అప్పుడు అట్లా ఉంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు వీలైతే మీరు కూడా దుబాయ్లో ఉన్న అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ట్రై చేయండి, ఓకేనా? బాయ్. సరేనా
బాయ్.
ప్రశాంత్?
బాయ్.